అండ్ మన ఈవీ వెహికల్ గురించి మాట్లాడాల్సి వస్తే, కంపెనీ వాడు 242 కిలోమీటర్స్ అని చెప్పింది, కానీ అది full charge, portable battery, invertible battery, రెండు బ్యాటరీలు ఉంటాయి అన్నట్టు. రెండు బ్యాటరీలతో కలిపి 5.1 కిలో వాట్ బ్యాటరీ అన్నట్టు. సో ఆ 242 అని చెప్పింది కానీ బొంగు, అదేం లేదులే. ఫుల్ ఛార్జింగ్ రెండు బ్యాటరీలలో ఫుల్ ఛార్జింగ్ ఉంటే మాత్రం 190 కిలోమీటర్స్ అని చెప్పి చూపిస్తుంది. అది ఈకోలో. ఈకోలో కూడా మంచిగా స్పీడ్ వెళ్తుంది అన్నట్టు, 50-55 వరకు వెళ్తుంది ఈకోలో. సో అంత స్పీడ్ వస్తుందా రాదా ఏంటి, దానికి మైలేజ్ టెస్ట్ చేయాలన్నట్టు. మైలేజ్ టెస్ట్ సరే చూద్దాం. తీసుకొచ్చి 2 డేస్ అవుతుంది, ఆల్రెడీ 2 డేస్ అవుతుంది తీసుకొచ్చి. ఒకసారి ర్యాపిడో ఓలా ఊబర్ కొడదాం, ఎంత వస్తుంది, ఎంతవరకు ఛార్జింగ్ అవుతుంది. మన పర్సనాలిటీకి 100 కిలోల పైనే ఉంటాయి కాబట్టి మన పర్సనాలిటీ ఆ బండి తట్టుకుంటుందా, ఛార్జింగ్ అనేది మంచిగా ఇస్తుందా ఇయ్యదా. తిరిగిన ఒక నాలుగైదు షోరూమ్లు తిరిగి చూసిన, వీదా చూసిన, ఓలా అంటే నడిపిన అనుకో, దాని గురించి నాకు తెలుసు ఎట్లా ఏంది అనేది. ఏతర్ కూడా నడిపి చూసిన ఎట్లా ఏది అనేది. అంటే ఇక కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వరకు ఎలక్ట్రికల్ బైక్లో ఛార్జింగ్ అనేది చాలా తొందరగా డౌన్ అయిపోతుంది. అదే దాని గురించి చూసి మరి ఎట్లా ఏంది అనేది చూసుకొని, ఇదైతే 190 కిలోమీటర్స్ వరకు వస్తుంది కదా. ఒకసారి ఛార్జ్ చేసినామంటే మనం పార్ట్ టైం చేస్తాం కాబట్టి ఫుల్ టైం ఎట్లా చేయం కాబట్టి సరిపోతుంది అన్న లెక్కతోనే తీసుకున్నా. ఒకసారి అయితే వెళ్ళిన ఆదివారం, మన ఆదివారం రోజున మార్నింగ్ 4:15కి అయితే రైడ్ అయితే స్టార్ట్ చేసిన. ఎండ్ అయ్యే వరకు ఎంత సంపాదించిన, ఎంతవరకు ఛార్జింగ్ అయింది, డబుల్ శక్తి ఎంతవరకు ఛార్జింగ్ వస్తుంది, ఎంతవరకు పవర్ బ్యాటరీ అనేది లో కాకుండా ఉంటుంది. సో ఇవన్నీ చూసిన పర్లేదు, మరి ఓ సూపర్ డూపర్ ఏం కాదు కానీ పర్లేదు అంతే. నాకు కూడా పర్సనాలిటీకి డబుల్ ఎక్కితే ఎంత మైలేజ్ ఇస్తుంది, సింగిల్ పోతే ఎంత వస్తుంది అనేది ఒక ఐడియా అయితే వచ్చింది. సో దాని గురించి మనం రైడ్లో మాట్లాడుకుందాం. ఆ రైడ్ చేసిన ఆల్రెడీ, సో ఆ వీడియో మీకు నేను చూపిస్తా, అందులో మాట్లాడుకుందాం మనం. ఓకేనా ఫ్రెండ్స్, let's go. Ride మాత్రం పూర్తిగా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. Let's go. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.